Hello everyone, welcome back to Deepthi Ganesh Label. If you're watching this video for the first time, do subscribe. So this is all about amazing collection of the uh, trending designs, blouse patterns, what is in trend and what is uh, apt for the season, budget friendly sarees ki blouses ela choose cheskovali, budget friendly sarees lo uh, how to create a rich look, and also more more topics like this I'm gonna talk on my YouTube channel. So please do subscribe here for Deepthi Ganesh Label. And for all those people who have been already watching me on Facebook and Instagram, uh, so మీకు ఆల్రెడీ కొత్త కలెక్షన్ ఏదైతే ఉందో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో యూట్యూబ్ ఛానల్లో I'm gonna share more about styling tips and so many other general information about how to style yourself, what is trending in season, how to choose what kind of color combinations or designs based on occasions. So these are all the topics and more more such interesting topics which I will be talking about on my YouTube channel. New collection, let it be sarees, blouses, jewelry, accessories, uh, what are the sales we are running, అన్ని ఎపిసోడ్స్ మీకు నా ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. సో ఇవాళ ఎపిసోడ్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్లో హెవీ పట్టు శారీస్ ఉన్న లుక్ ఎలా క్రియేట్ చేయాలి. సో మాకు ఎక్కువ మనీ స్పెండ్ చేయాలని లేదు ఆన్ పట్టు శారీస్. అసలు అలాంటి శారీ కలెక్షన్ ఉందా, అలాంటి శారీ కలెక్షన్ ఉంటే వాటి ప్రైస్ రేంజెస్ ఎలా ఉంటాయి, ఎలాంటి అకేషన్స్ వేసుకోవచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వేసుకోవచ్చు. సో చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. So today's episode is dedicated to all such women who want to spend less but at the same time you want to create a rich look. So let's get started. So before I show the collection అండి, I just want talk about the collection which we do in store at Deepthi Ganesh Label. So నేను కట్టుకున్న చీర మీకు నచ్చి ఉంటే, ఇన్ కేస్ మీకు ఇలాంటి శారీస్లో ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే please get in touch with my team to the on the WhatsApp number mention below. And also ఇలాంటి శారీస్లో చాలా కలర్ కాంబినేషన్స్, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. సో ఈ శారీ కూడా ఏంటంటే మీకు మంచి రిచ్ పట్టు చీర లుక్ ఉంటుంది. Just have a close up look. So ఇది ఏంటంటే this is like a fancy range of patola saree with Kanchi borders. So ఇదంతా మీకు మంచి హెవీ పట్టు శారీస్లో ఎలా అయితే లుక్ ఉంటుందో మీరు డ్రేప్ చేసుకుంటే అలాగే మంచి లుక్ వస్తుంది ఈ శారీస్ అన్నిటికీ. సో ఈ sarees they are priced only at nine triple nine అండి. సో ఈ శారీస్ పైన ఇప్పుడు మేము ఆఫర్ కూడా రన్ చేస్తున్నాము. Discount price discount price is six triple nine. So ఇలాంటి హెవీ రేంజ్ ఆఫ్ శారీస్ మా స్టోర్లో మీకు ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెస్కి అవైలబుల్ ఉంటాయి. And once in every two weeks అలా మేము ఆఫర్స్ కూడా రన్ చేస్తూ ఉంటాము ఆన్ the new collection. మేము రన్ చేసే ఆఫర్స్ అంతా కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి. మా దగ్గర స్టాక్ చాలా ఫాస్ట్ మూవ్ అయిపోతూ ఉంటుంది. సో మేము ఏంటంటే సెట్ వైజ్ డిజైన్స్ ఉన్నవి, ఎప్పుడన్నా ఒక సారీ ఆర్ టూ కలర్స్ అలా left out sarees in each each designs ఉంటాయి కదా. సో అలాంటి శారీస్ అన్నీ మేము పాతవి అయ్యేంత వరకు ఎందుకు వన్ ఆర్ టూ ఇయర్స్కి స్టోర్స్ వాళ్ళు సేల్ రన్ చేసినట్టు we don't want to keep the old designs, we don't want our clients also to wear old designs. So మేము once in every two weeks offers run చేస్తూ ఉంటాము. సో ఆఫర్ ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఉంటాయి. సో అలాంటి ఆఫర్ రన్ అవుతున్న కలెక్షన్ ఆఫ్ శారీస్లోని నేను కట్టుకున్నది. సో మీకు మంచి సిక్స్ ట్రిపుల్ నైన్ ప్రైస్కి ఇంత హెవీ రిచ్ లుక్ ఉన్న శారీ వచ్చేస్తుంది. సో ఇలాంటివి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లో ఉన్న శారీస్ చాలా చాలా కలెక్షన్ మా దగ్గర ఉంది. మీరు ఇన్ కేస్ చూసి ఉండకపోతే go check out our recent episode. And also మీరు వాట్సాప్లో కూడా అడిగితే మా టీమ్ ఆఫర్స్ ఉన్న శారీస్ ఏమైనా ఉన్నాయంటే they definitely guide you what is on sale. So అలా కాకుండా నేను మీకు కొన్ని శారీస్ కూడా ఇప్పుడు కుప్పడం శారీస్ అంటారు. కుప్పడం శారీస్ ఏంటంటే అవి చాలామంది పెద్దవాళ్ళు కట్టుకునే శారీ లాగా ఉంటుందా, మేము we are just twenty twenty five twenty seven years ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళం, ఇప్పుడు మాకేంటంటే పూజలు ఉన్నాయి, అకేషన్స్ ఉన్నాయి, పట్టు చీరలు లాంటివి కట్టుకోవాలి, at the same time we don't want to spend much అనుకునే వాళ్ళందరి కోసం మేము Kuppadam sarees with Kanchi borders design చేయించామండి. ఈ వీవ్ చేయించిన శారీస్ ఏంటంటే rich heavy Kanchi borders, Gadwal style borders ఉంటాయి. At the same time price range చాలా రీజనబుల్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఇది just four triple nine. But colour combinations చూడండి, ఇవన్నీ రిచ్ కలర్స్. మీకు మనకి కంచి పట్టులో ఎంత అయితే vibrant colours, bright colours designs వస్తాయో అదే కైండ్ ఆఫ్ కలర్స్, అదే కైండ్ ఆఫ్ డిజైన్స్ మేము బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లో క్రియేట్ చేసాం. So this is the first kind of collection. Specially మీరు మా దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో రిచ్ లుక్ కావాలని మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చేయచ్చు, ప్రైస్ రేంజ్ మెన్షన్ చేసి అడగండి. My team will be so happy to help you. So four triple నైన్కి ఇది ఒక మంచి పెద్ద పట్టు చీర లాంటిది వస్తుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆర్ ఈవెన్ ఎవరైనా ఫస్ట్ టైం శారీ కట్టుకోవాలనుకున్న వాళ్ళు, పట్టు చీరలు ఎలా ఉంటాయో మా మీద we just want try అనుకునే వాళ్ళు ఇలాంటి ప్రైస్ రేంజ్ ఈ శారీస్ చూస్ చేసుకోండి. మీకు అకేషన్కి సెట్ అవుతుంది. అట్ the same time మీకు ఏ ఫ్యాన్సీ శారీ వచ్చే ప్రైస్ రేంజ్లోనే ఇది కూడా వస్తుంది. సో దీనికి పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉందో, ఇది మంచి పళ్ళు. సో దీని మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ ఉంది. సో ఆ పింక్ బ్లౌజ్ మీద మీరు వర్క్ చేయించుకున్నా పర్లేదు, లేదంటే మా దగ్గర మిక్స్ అండ్ మ్యాచ్ ఆప్షన్స్ ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో అవైలబుల్ ఉంటాయి. అలాంటి బ్లౌజెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. వాటితో మీకు మంచి రిచ్ హెవీ లుక్ వచ్చేస్తుంది. So Kuppadam sarees, not just Kuppadam sarees, కుప్పడంలో కంచి స్టైల్ బార్డర్స్ ఉన్నవి మా దగ్గర ఉన్న కలెక్షన్ చూడండి. మీకు ప్రైస్ రేంజ్ చాలా బాగుంటుంది. At the same time look కూడా మంచి హెవీ రిచ్ లుక్ వచ్చేస్తుంది. సో అలాంటివి కొంత ఫ్యూ మోర్ కలెక్షన్ నేను చూపించబోతున్నాను. సో ఇది కూడా మీకు వచ్చేసి ప్రైస్ సిక్స్ ట్రిపుల్ నైన్. సో ఈ శారీ కూడా చూడండి. సో ఇది కూడా మీకు మంచి deep navy blue colour with మంచి కాంట్రాస్ట్ పింక్ బార్డర్స్తో ఉంది. సో ఇది కూడా మీకు వెయిట్ let me open it. మీకు ఇది కంచి కుప్పడం శారీ. సో యూజువల్లీ కుప్పడం శారీ వచ్చేసరికి పై వైపు బార్డర్ వచ్చేసి జస్ట్ ప్లెయిన్ టిష్యూ బార్డర్లా వస్తుంది. బట్ మేము డిజైన్ చేసిన శారీస్లో ఏంటంటే heavy borders, both the sides మీకు వీవ్ ఉంటుంది. పై వైపు ఉంటుంది, కింద వైపు ఉంటుంది. అండ్ ఆల్సో పళ్ళు కూడా మంచి రిచ్గా ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ శారీస్ అండి. సో ఇవన్నీ ఏంటంటే మీరు స్టైలిష్ బ్లౌజెస్ ప్యాటర్న్స్తో వేసుకుంటే, స్టైలిష్ అంటే పట్టు శారీస్కి ఎలాంటి స్టైలిష్వి అని చాలా మంది క్వశ్చన్స్ ఉంటుంది. హై నెక్స్ ట్రై చేయండి, back high neck, front V neck try చేయండి, ఎల్బో స్లీవ్స్, బ్రొకేడ్ బ్లౌజెస్, మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్తో బ్లౌజెస్. ఇవన్నీ ఏంటంటే మీరు ఎంబ్రాయిడరీస్కి ఎక్కువ పెట్టక్కర్లేదు money. At the same time మీకు మంచి రిచ్ లుక్ ఉంటుంది. సో అలాంటి ప్యాటర్న్స్ అన్నిటితో ఈ శారీస్ స్పెషల్లీ చాలా బాగుంటుంది. మీకు మంచి హెవీ లుక్ ఉంటుంది and at the same time ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. సో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ మీకు అన్ని చోట్ల మేబీ దొరకకపోవచ్చు ఈ ప్రైస్ రేంజ్లో. ఎందుకంటే హెవీ పట్టు చీరలకి మాత్రమే మీకు ఏంటంటే హెవీ రిచ్ బార్డర్స్ ఉంటాయి, రిచ్ కలర్స్లో చేస్తారు. బట్ మా దగ్గర మేము ఎంత కేర్ అయితే హెవీ బ్రైడల్ శారీస్కి క్రియేట్ చేయడానికి తీసుకుంటామో అంతే కేర్ ఈవెన్ సింపుల్ శారీస్ కూడా క్రియేట్ చేయడానికి కలర్స్లో కలర్స్ కాంబినేషన్స్ చూసే చూస్ చేసేటప్పుడు కానీ or the kind of designs choose చేసేటప్పుడు కానీ we take utmost care. So ఇంకొక కలెక్షన్ అండి దాంట్లోనే. సో ఇదేంటంటే this is Kosa Kanchi saree, again completely hand woven saree ఇది కూడా. సో దీంట్లో వచ్చిన కలర్స్ కూడా చూడండి ఎంత ప్రెటీ కలర్స్ ఉన్నాయి, very beautiful colours, red, grey. చాలా మంది మాకు పట్టు శారీస్లో ఫ్యాన్సీ కలర్స్ కావాలని అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళందరికీ ఈ శారీ మంచి బ్యూటిఫుల్ కలర్ ఇది. సో ఇది కూడా ఏంటంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్. అంటే ఇంత పెద్ద పట్టు చీరకి మీకు ఏంటంటే మంచి రిచ్ లుక్ వచ్చేదానికి you don't have to spend so much. And this is one more variation of saree which we have in budget friendly price range, again with very nice rich look. So శారీలో కూడా మీరు చూస్తే మీకు combination of gold and silver zari బూటా రెండు ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే మీకు మంచి లుక్ ఉంటుంది అండ్ ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. స్పెషల్లీ ఈవెన్ చిన్నపిల్లలు కట్టుకోవాలన్నా కానీ ఇది సన్న స్ట్రైప్స్ వచ్చేసింది కాబట్టి మీరు స్టెప్స్ పెట్టుకున్న సింగిల్ లేయర్ పళ్ళు వేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. సో బ్లౌజెస్ కాంబినేషన్స్ యూజ్ చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్తో ఎలా రిచ్ లుక్ క్రియేట్ చేయాలి, that is one more important topic. So ఇప్పుడు ఏంటంటే బ్లౌజెస్ మీరు ఎప్పుడైనా మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్ పెట్టుకోండి. So mix and match blouse options ఉంటే ఏంటంటే మీకు వెరీ ఈజీ. అండ్ ఆల్సో ఎప్పుడైనా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ తీసుకోండి. మీరు శారీ ఈవెన్ పవర్ లూమ్దైనా ఫ్యాన్సీదైనా కానీ బ్లౌజ్ బిట్స్ చూస్ చేసుకునేటప్పుడు మాత్రం అట్మోస్ట్ కేర్ తీసుకోండి. మంచి ప్యూర్ కంచి బ్లౌజ్ బిట్స్ కానీ ప్యూర్ బెనారస్ బ్రొకేడ్, ఇది pure Banaras brocade blouse bit. So ఇలాంటి బ్లౌజెస్ తీసుకుంటే ఏంటంటే మీరు ఒక్క బ్లౌజ్ స్టాండర్డ్ కలర్స్లో మల్టిపుల్ శారీస్తో పేరప్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ చూడండి, ఈ శారీ వచ్చేసి మీకు this is just four triple nine. So ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీతో మీరు ఇలాంటి బ్లౌజ్ పేరప్ చేసుకుంటే కంప్లీట్ లుక్ అంతా మీకు ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. సో ఏంటంటే మీకు మంచి హెవీ లుక్, రిచ్ లుక్ వస్తుంది. సో మీకు మంచి హెవీ రిచ్ లుక్ వచ్చేస్తుంది. And at the same time మీరు ఈ బ్లౌజ్ ఏంటంటే ఓన్లీ ఈ శారీ ఒక్కదానికి మీరు స్పెండ్ చేస్తున్నారు అని కూడా కాదు, ఇది మీరు కాంట్రాస్ట్లో పేరప్ చేసుకోవచ్చు, సెల్ఫ్లో పేరప్ చేసుకోవచ్చు, ఎనీ వీవ్ శారీతో పేరప్ చేసుకోవచ్చు. So this actually saves lot of your money. And అలాగే ఇప్పుడు చిన్నపిల్లలు కట్టుకోవాలనుకున్నప్పుడు ఈ శారీస్ ఇలాంటి బ్లౌజెస్లో మీరు ప్యాటర్న్స్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎంబ్రాయిడరీ బ్లౌజే కాకుండా ప్యాటర్న్ బ్లౌజెస్ ట్రై చేయండి, చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. And also complete look of the saree transform అయిపోతుంది. సో అది బ్రొకేట్ బ్లౌజ్ ఒక ఆప్షన్. ఇంకొక blouse one of the most trending blouse and also మా speciality blouse Kalamkari blouses. So Kalamkari బ్లౌజెస్లో మీరు ఫ్యాబ్రిక్స్ చూసే ఉంటారు, దాంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయండి ఫ్యాబ్రిక్స్. మేము యూస్ చేసేది ప్యూర్ సిల్క్ పైన hand painted, complete hand painted Kalamkari పైన మేము హెవీ ఎంబ్రాయిడరీ చేస్తాం. సో ఈ బ్లౌజెస్ ఉన్న రిచ్నెస్ వలన మీకు సింపుల్ శారీ లుక్ కూడా కంప్లీట్ ఎలివేట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ తీసుకోండి. సో ఈ శారీ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లోనే ఉంటుంది. సో ఇది పెద్దవాళ్ళు కట్టుకోవాలనుకున్నప్పుడు దీంట్లో ఆల్రెడీ ఒక బ్లౌజ్ వచ్చేసి ఉంటుంది. ఆ బ్లౌజ్లో ఎంబ్రాయిడరీ కానీ ఆర్ స్టాండర్డ్ ప్యాటర్న్స్ కానీ చేయించుకోవచ్చు. ఇప్పుడు mom and daughter same saree use చేయాలంటే ఎలా యూస్ చేయాలని అడుగుతారు కదా. ఓన్లీ థింగ్ is ఏంటంటే బ్లౌజ్ ప్యాటర్న్ మాత్రం చేంజ్ చేసుకోండి, బ్లౌజ్ స్టైల్ మాత్రం చేంజ్ చేసుకోండి. సేమ్ శారీ మీరు డిఫరెంట్ బ్లౌజ్తో కట్టుకుని no one can even identify and complete look మొత్తం చేంజ్ అయిపోతుంది. సో మా కలంకారీ బ్లౌజెస్ మేము చూస్ చేసే blouse patterns, that is one speciality. మీరు ఎంత ఎన్ని జనరేషన్స్ బ్యాక్ శారీస్ తీసుకున్నా కానీ మా దగ్గర ఉన్న బ్లౌజెస్తో పేరప్ చేసి చూడండి, కంప్లీట్ లుక్ ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. So choosing the blouses is also very important అండి. మీరు కంప్లీట్ లుక్, మంచి రిచ్ లుక్ కావాలన్నా, హెవీ లుక్ కావాలన్నా, ఎంత సింపుల్ శారీ ఆర్ ఎంత హెవీ శారీ మీరు చూస్ చేసుకున్నా కానీ రైట్ బ్లౌజ్ పేరప్ చేయకపోతే లుక్ టోటలీ స్పాయిల్ అయిపోతుంది. సో మా దగ్గర ఉన్న సింపుల్ శారీస్తో మా దగ్గర ఉన్న mix and match blouse options try చేస్తే it saves lot of your time on getting your blouses customize for every saree. And also ఏంటంటే they look very stylish, very elegant. And మేము ఎలాగో చాలా రీసెర్చ్ చేసే మంచి డిజైనర్ బ్లౌజెస్ క్రియేట్ చేస్తాం. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా అలాంటిదే. సో ఈ బ్లౌజ్ ఈ శారీతో వచ్చింది కాదు, అండ్ ఈ శారీతో వచ్చిన బ్లౌజ్ ఎలాగో మనం అది ట్రెడిషనల్గా చేంజ్ చేసుకుంటాం. సో ఇలాంటి designer blouses four triple nine price range నుంచి మా దగ్గర ఉంటాయి. సో అలాంటి బ్లౌజెస్ పేరప్ చేసుకున్నా కానీ ఆర్ అవన్నీ మేము స్టాండర్డ్ కలర్స్లో ఇప్పుడున్న ట్రెండ్లో ఉన్న కలర్స్లో మేము ఆల్రెడీ క్రియేట్ చేసి పెడతాం. సో అలాంటి బ్లౌజెస్ మీరు కొన్ని ఒక set of five or six పెట్టుకుంటే అవి మీరు అట్లీస్ట్ ఏంటంటే ఒక ట్వంటీ శారీస్తో ఈజీగా పేరప్ చేసేసుకోవచ్చు.